కథ పేరు ఎన్నిక. కథా రచయిత ఆదూరి వెంకట సీతారామమూర్తి గారు. ఈ కథని పంతొమ్మిది వందల ఎనభై ఏడు తొమ్మిది ఇరవై ఐదున ఆంధ్రపత్రిక వారంలో ప్రచురితమైంది. ఎన్నిక. పెళ్లి చూపుల నాడు గోపాలం రాధను చూసి పర్వాలేదు బాగానే ఉంది అనుకున్నాడు. ఆ మాటే వాళ్ళ అమ్మా నాన్నలతో చెప్పాడు. అయితే సంబంధం ఖాయం చేయమంటావా అని అడిగారు వాళ్ళు. ఇంకా వద్దు అన్నాడు గోపాలం. ఏ, ఎందుకని అని అడిగింది వాళ్ళమ్మ. అమ్మాయి అందంగానే ఉంది కానీ ఒకటి రెండు మార్లు కలిసి మాట్లాడితే గాని తత్వం బోధపడదు. అది బోధపడకపోతే తర్వాత తన్నుకు చోవాలి, సంసారం నరకప్రాయం అవుతుంది అన్నాడు గోపాలం. రోజులు మారిపోయాయి, సరే కాని అన్నాడు గోపాలం నాన్న. గోపాలం అమ్మా నాన్న ఈ విషయాన్ని రాధ అమ్మా నాన్నలతో చెప్పారు. మాట్లాడుకోమనండి, మాకేం అభ్యంతరం లేదు అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు వాళ్ళు. వాళ్ళకి వాళ్ళ అమ్మాయి మీద గొప్ప నమ్మకం ఉంది. ఈ సంబంధం తప్పక కుదురుతుందన్న ఆశ కూడా వాళ్ళకి బాగానే కలిగింది. అందుకే సరేనన్నారు. అంతే, ఆ శనివారమే రాధని వెంకటేశ్వర స్వామి కోవిలకు వెళదాం రమ్మని కబురు చేశాడు గోపాలం. రాధకి కూడా అది పరీక్షా సమయమని తెలుసు. గోపాలం ఆమెకి నచ్చాడు. తను కూడా అతనికి నచ్చేలా ప్రవర్తించాలి అనుకుంది. శనివారం సాయంకాలం తనకు నచ్చిన ఆకాశం నీల నీలం పాలిస్టర్ చీర కట్టుకుని, మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుని, జడలో ఫలసంపంగి పెట్టుకుని అందంగా తయారై గోపాలం చెప్పిన చోటుకి వచ్చింది. రాధ అందానికి గోపాలం ఆశ్చర్యపోయినా ఆ రోజు అట్టే మాట్లాడలేదతను. రాధ కూడా నాలుగైదు మాటలు పొడి పొడిగానే మాట్లాడింది. ఆ మరుసటి రోజు ఆదివారం బీచ్కి వెళదాం రమ్మన్నాడు గోపాలం. ఈ మారు రాధ అత్యంత ఆకర్షణీయంగా కళ్ళు చెదిరేలా వచ్చింది. లేటెస్ట్ డిజైన్ గల కంచిపట్టు చీర కట్టుకుని తలలో మల్లె చెండు పెట్టుకుంది. కళ్లకు కాటుక దిద్దింది. ఆమె అందానికి అదిరిపడ్డాడు గోపాలం. అయినా ఆ రోజు ఆమెతో అట్టే మాట్లాడలేకపోయాడు. పాపం సిగ్గేమోనని రాధే కాస్త చొరవ తీసుకుని ముందుకు వెళ్ళి అతనికి ఏమేం ఏమేం స్వీట్స్ ఇష్టమో కనుక్కుంది. ఆ తర్వాత బుధవారమే ఏదో సెలవు కలిసొచ్చింది. గోపాలానికి ముచ్చటగా మూడోమారు రాధని ఏసీ హాల్లో ఆడుతున్న కొత్త సినిమాకి రమ్మన్నాడు.
సరే, ఇంతవరకు వచ్చాక తప్పుతుందా, చేసుకోక ఏం చేస్తాడు అని రాధ తల్లిదండ్రులు ఆమెను పంపించారు. హాలు ముందు రిక్షా దిగుతున్న రాధను చూసి నీరుగారిపోయాడు గోపాలం. చిన్న పువ్వులున్న తెల్ల వాయిల్ చీర కట్టుకుంది రాధ. తెల్ల బ్లౌజు వేసుకుంది. తలలో సన్నజాజులు తురుముకుంది. టికెట్లు తీసుకున్నారా అని అడిగింది రాధ దిగుతూనే. జేబులో టిక్కెట్లున్నా లేదు, దొరకలేదు, ఇంటికి పోవడమే అన్నాడు గోపాలం. పోనీ బీచ్కి వెళ్దామా అంది రాధ. ఆహా వద్దు, తలనొప్పిగా ఉంది అంటూ స్కూటర్ స్టార్ట్ చేశాడు. నిశ్చేష్టురాలైపోయి ఉండిపోయింది రాధ. ఇంతయ్యాక ఇప్పుడొద్దంటే బావుందట్రా, బావుంటుందా అసలు? అసలు ఏమైంది? అందంగానే ఉందన్నావుగా, మాట్లాడైన పనితో పుల్ పిలుచుకుని కూడా వెళ్ళావుగా, ఏమైంది అసలు అడిగింది గోపాలం వాళ్ళమ్మ. గోపాలం వెంటనే ఏం చెప్పలేదు. నాలుగైదు రోజులు వరుసగా అడిగాక ఓ రోజు సాయంకాలం నింపాదిగా చెప్పాడు. ఆ అమ్మాయికి చీర కట్టుకోవడం కూడా తెలీదమ్మా, ఇంకెలా? కొడుకు మాటలకు విస్తుపోయింది ఆవిడ. హవ్వా, అదట్రా, పోని నేర్చుకుంటుందిలే, పరికిణీ ఓణీలే ఇన్నాళ్ళు వేసుకును వేసుకునుంటుంది, కుచ్చిళ్ళు సరిగా పెట్టుకోవడం రాదో ఏమిటో, అంత మాత్రానికేనా అంది. అది కాదమ్మా, నా ఆలోచన పద్ధతికే ఆ పిల్ల తగదనిపించింది, నాకు ఈ సంబంధం వద్దు అన్నాడు గోపాలం. పోనీ పోన్లే, ఇంతకీ జరిగిందేదో సరిగ్గా చెప్పు అడిగింది ఆవిడ. ఏముంది, అందంగా ఉంటే సరా, ఆ అమ్మాయికి ఏ పని ఎప్పుడు చెయ్యాలో తెలిసినట్టు లేదు. గుడికి రమ్మన్నప్పుడు పాలిస్టర్ చీర కట్టింది, బీచ్కేమో పట్టు చీరతో తయారయ్యింది. శీతాకాలం, అందులోనూ ఏసీ హాల్లో సినిమాకి రమ్మంటే వాయిలి చీర కట్టుకొచ్చింది. ఇప్పుడు చెప్పు, ఏ చీర ఎప్పుడు కట్టుకోవాలో కూడా తెలియని దాన్ని నేనెలా కట్టుకునేదే అంటూ మరో మాటకి ఆస్కారం ఇవ్వకుండా బయటికెళ్ళిపోయాడు గోపాలం.